రజనీకాంత్ ప్రధాన పాత్రలో వచ్చిన Coolie ప్రస్తుతం థియేటర్లలో సందడి చేస్తుంది. ఈ సినిమాలో తలైవాతో పాటు అగ్ర కథానాయకులు నాగార్జున, అమీర్ ఖాన్ కూడా తెరపై కనిపించి జోష్ నింపారు. అయితే ఈ సినిమా ప్రకటించిన నాటి నుంచి వీరి రెమ్యూనరేషన్ పై ఎన్నో వార్తలు ప్రచారమవుతున్నాయి. ముఖ్యంగా అతిథి పాత్రలో కనిపించిన అమీర్ ఖాన్ ఏకంగా ఇరవై కోట్లు తీసుకున్నారని జోరుగా ప్రచారం జరుగుతుంది. వీటిని టీం ఖండించినప్పటికీ ఫుల్ స్టాప్ పడలేదు. తాజాగా అమీర్ ఖాన్ ఓ ఇంటర్వ్యూలో తన పారితోషికంపై స్పందించారు. రజనీతో స్క్రీన్ పంచుకోవడమే తనకు కోట్ల రూపాయలతో సమానమన్నారు. దానికి మించిన విలువైనదేదీ ఉండదన్నారు. ఈ సినిమా కోసం నేను రూపాయి కూడా తీసుకోలేదు. రజనీకాంత్ పై నాకు ఉన్న ప్రేమ అభిమానానికి వెలకట్టలేరు. ఆయనతో కలిసి తెరపై కనిపించడమే నాకు పెద్ద రివార్డ్. ఇందులో నేను అతిథి పాత్రలో మాత్రమే కనిపించాను. రజనీకాంత్, నాగార్జునలే అసలైన హీరోలు. Coolie సినిమా చూసేందుకు ప్రేక్షకులు ఈ స్థాయిలో ఆసక్తి చూపిస్తున్నారంటే అది వారిని చూసేందుకే, నా కోసం కాదు అని చెప్పారు. దీంతో గత కొన్ని రోజులుగా ప్రచారమవుతున్న ఆయన రెమ్యూనరేషన్ వార్తలకు చెక్ పడినట్లయింది. లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యాక్షన్ థ్రిల్లర్లో దాహా అనే పాత్రలో అమీర్ ఖాన్ కనిపించారు. ఆగస్ట్ పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా నూట యాభై ఒక్క కోట్లు వసూళ్లు చేసినట్లు నిర్మాణ సంస్థ తెలిపింది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.